కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 11 గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండాలి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు మీ పక్కనే ఉన్నారు, జాగ్రత్త. వ్యూహాత్మకంగా అడుగు ముందుకు వెయ్యండి. కాంట్రాక్టులు చేజారుతాయి. విద్యార్థుల యత్నాలు కొంతవరకు సానుకూలమవుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో పెట్టుబడులు సమకూర్చుకుంటారు. చక్కటి ప్రణాళికలతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వల్ల పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. మీ పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగాలి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఎదుటివారు అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. ప్రశాంతంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. పనుల్లో తొందరపాటు వద్దు. ఆస్తి వివాదాలు తీరుతాయి. ఆర్థిక పరిస్థితి సర్దుకుంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో చికాకులు తొలగిపోతాయి. ఆలయాలు సందర్శిస్తారు. అద్భుతమైన కార్యాచరణ ద్వారా గొప్పవారవుతారు. ఆశయం నెరవేరుతుంది. వ్యాపారంలో శ్రమ పెరిగినా తగినంత లాభం ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా వరకు కార్యసిద్ధిని ఇస్తుంది. మీ వల్ల నలుగురికి మేలు జరుగుతుంది. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. పట్టు విడుపులతో ముందుకు సాగండి. గణపతి దర్శనం మేలు చేస్తోంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది, సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం నల్ల మిరియాలు, నల్ల గోధుమలు మరియు ఒక ముదురు నీలం వస్త్రం యొక్క ముడి బొగ్గును కట్టించి మెరుగైన ఆదాయాన్ని ఆస్వాదించడానికి ప్రవహించే నీటిలో వీటిని కలపండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.